హాయ్ అండి. చాలామంది మీ కోడలు మిమ్మల్ని చూసుకుంటుందా, మీరు బాగానే చూస్తున్నారా, మీరు ఏమైనా నటిస్తున్నారా అలా అంటూ ఉంటారండి. మా కోడలికి నటన అంటే తెలీదు, మా కోడలికి ఆస్తి అంటే తెలీదు, దుడ్లు అంటే తెలీదు. కాబట్టి నన్ను ప్రేమగానే చూస్తుంది. నేను నా కోడల్ని నేను ప్రేమగానే చూసుకుంటాను. అందులో నా మనమడు మనమరాళ్ళు వీళ్ళంతా ఉండారండి. వీళ్ళందరినీ పంపించేసి నేనేం చేస్తానండి? ఏమన్నా నేనేం కట్టకట్టుకొని పోతానా? కొంతమంది అంటున్నారు ఆస్తి ఉందని చూస్తారులే అంటారండి. ఆస్తి ఈరోజు ఇదంతా వీళ్ళు వెళ్ళిపోయినా కూడా ఇది వీళ్ళకే వీనికే కదండి ఇచ్చేది. వీడు నన్ను చూసుకుంటే చూసుకోవచ్చు, లేకుంటే లేదు. వీనికే కదా లాస్ట్ ఆస్తి వచ్చేది, వాళ్ళు ఎక్కడున్నా వీళ్ళకే కదా వచ్చేది అని వాళ్ళు అనుకుంటే మనం ఏం చేయలేం కదా. కాదు, ఆ పాప బాధ్యతగా ఇది నా ఇల్లు, నా అత్తగారిల్లు, నా భర్త ఉన్నా లేకున్నా అత్త ఉండారు, మామ ఉండారు, పిల్లలు ఉండారు అని ఆ పాప ఇక్కడే ఉంటుందన్నమాట. మనము ప్రతి అత్తకి చెప్తున్నాను, మనం ఏదో డబ్బు ఉందిలే చూస్తారులే అని కాదండి. ప్రేమను పంచితే వాళ్ళు కూడా మనకు ప్రేమను పంచుతారు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సింది. డబ్బు మనకి ఎప్పుడే కానీ డబ్బు మనకు అన్నీ చూస్తుంది, డబ్బు ఉంటే అందరూ మన దగ్గరకు వస్తారు అనుకోవడం తప్పు. డబ్బుతో కాదండి, మనకు ప్రేమ అభిమానాలు ఉంటే ఎవరైనా అయ్యో మంచిది ఆమె పోయి చూద్దాము అనుకుంటారే కానీ ఆ డబ్బు ఉంది అనే ఆ డబ్బు మనకి అన్నం పెట్టదండి. ఆ ఊరికి మనం చూసుకుంటూ ఉండాలా. కోట్లు కోట్లు ఉండే వాళ్ళు కూడా కూటికి లేని వాళ్ళు కూడా ఉండారండి, ఆశ్రమంలో ఉండారు. అలాంటి వాళ్ళకన్నా ఏదో ఇంత అన్నం పెట్టి మనకు చూసుకుండే వాళ్ళే చాలా గొప్ప. అంతేగాని ఏదో డబ్బు చూసుకుంటూ బ్రతకాలని ఎవరు అనుకుంటారండి ఈ కాలంలో? ఎవరో తిక్కోళ్ళు అనుకుంటారు తప్ప మంచోళ్ళు మాత్రము డబ్బు చూసుకొని బతుకుండే వాళ్ళు ఎవరు ఉండరండి. ఉంటారు కదా ఈ కాలంలో కదరా. చూడు నా మనవడు కూడా చెప్తాన్నాడు, ఉంటారు. మేము మాత్రం లేదండి. మేము మాత్రం నా కర్రీ మనముడు ఉన్నాడు కదా, నా కర్రీ మనముతో ఇట్లా ఇట్లా ముద్దులు పెట్టుకుంటా ఇట్లా ఇట్లా ఉంటాను నేను. చూడు నవ్వుతా అన్నాడు వాడు. ఓకేనా?